పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా విడుదల మళ్లీ వాయిదా పడింది. ముందుగా జూన్ 12, 2025న విడుదల కావాల్సిన ఈ చిత్రం, ప్రస్తుతం వీఎఫ్ఎక్స్ పనులు ఇంకా పూర్తి కాకపోవడం, ఆర్థిక సమస్యలు మరియు ఇతర సాంకేతిక కారణాల వల్ల ఆలస్యం అవుతోంది. వాయిదా పడటానికి ప్రధాన కారణాలు వీఎఫ్ఎక్స్ మరియు పోస్ట్ ప్రొడక్షన్ పనులు. చిత్రంలో ఉన్న భారీ విజువల్ ఎఫెక్ట్స్ ఇంకా పూర్తి కాలేదు. ఇది విడుదల తేదీని ముందుకు నెట్టడానికి ప్రధాన కారణంగా పేర్కొనబడింది. ఆర్థిక సమస్యలు. చిత్ర నిర్మాణానికి సంబంధించిన ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా స్టూడియోలకు చెల్లింపులు ఆలస్యం కావడం వల్ల పోస్ట్ ప్రొడక్షన్ పనులు నిలిచిపోయాయి. పవన్ కళ్యాణ్ రాజకీయ బాధ్యతలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించడంతో షూటింగ్ షెడ్యూళ్లు ఆలస్యం అయ్యాయి. దీంతో చిత్రీకరణ పూర్తవడానికి 2 సంవత్సరాలు పట్టింది. దర్శకత్వ మార్పులు. మొదట క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించిన ఈ చిత్రం, ఆయన ప్రాజెక్ట్ నుండి తప్పుకోవడంతో జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలు స్వీకరించారు. కొత్త విడుదల తేదీపై ఊహాగానాలు. ప్రస్తుతం జూన్ 27, జూలై 4 లేదా జూలై 11 తేదీలను పరిశీలిస్తున్నట్లు సమాచారం. అయితే, జూన్ 27న మంచు విష్ణు నటించిన కన్నప్ప విడుదల కావడంతో ఆ తేదీపై స్పష్టత లేదు. జూన్ 8న తిరుపతిలో జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా వాయిదా పడింది. నిర్వాహకులు త్వరలో కొత్త తేదీ ప్రకటిస్తామని తెలిపారు.